జై హింద్. నేను మీ సోల్జర్ పి నరేందర్. నేను మన ప్రజలందరినీ కూడా ఒకటే అడగదలుచుకున్నాను. రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం సైనికుడు అధికారి ఇంట్లో పనిచేయాలి చెప్పండి. మీరందరూ కూడా ఒకటి ఈ విషయాన్ని బాగా గమనించాలి. రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం సైనికుడు అధికారి ఇంట్లో పనిచేయాలి, ఎందుకు పనిచేయాలి? ఒక సైనికుడు వెళ్ళి అధికారి ఇంట్లో పనిచేస్తాడన్న విషయం మీకు ఎవరికైనా తెలుసా, తెలియదా? ఎందుకు పని చేయాల్సి వస్తుంది, అలా ఎందుకు బ్రతకాల్సి వస్తుంది సైనికుడు కదా? సర్వీస్ నుండి తొలగింపబడిన సైనికులకు పెన్షన్ ఇవ్వాలి. అధికారులు వాళ్ళ ఇష్ట రాజ్యంతో రెడ్ పెన్తో సర్వీసు రెడ్ ఎంట్రీ చేసి పంపిస్తారు. ఎవరినైతే డిస్మిస్ చేస్తారో వారికి ఖచ్చితంగా పెన్షన్ లాగు చేయాలి. ఎందుకంటే మన అందరికీ తెలిసిందే, ఒక ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఎంపీ కానీ వాళ్ళు ఏ ఒక్క రోజుకైనా సరే ఖచ్చితంగా వారికి పెన్షన్ అనేది ఇస్తారు. మరి సోల్జర్స్కి ఎందుకు ఇవ్వరు? ఒక్కసారి మీరు ఆలోచించండి. సైనికుల బానిస సంఖ్యలు తెంపేదెవరు? సైనికులు బానిసలాగా ఎందుకు బ్రతుకుతున్నారు అన్నది నేను ఆల్రెడీ అడిగాను, మళ్ళీ నేను అడుగుతున్నాను. ఎందుకంటే సైనికులకు బానిస సంఖ్యలు తెంపేదెవరు? సామాన్య ప్రజలు మాకు సాత్ అంటే మాకు వెంట సపోర్ట్ చేయాలి. అలాగే ఎవరైతే నేతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలి. సైనికుడు ఎందుకు బానిసలాగా బ్రతకాల్సి వస్తుంది? స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా సరే ఇండియన్ ఆర్మీలో ఎందుకు సైనికులు ఇంకా బానిసలాగా బ్రతకాల్సి వస్తుంది? ఈ విషయం గురించి ఎందుకు ఆలోచించట్లేదు, ఎందుకు పట్టించుకోవట్లేదు? సైనికులకు శిక్ష అమలు చేసేటప్పుడు ఆడియో వీడియో రికార్డింగ్ ఉండాలి. ఇప్పుడు నేను అడిగిన దాంట్లో ఏదైనా తప్పు ఉందా? ఎవరైనా సరే ఒక తప్పు చేశారు అంటే ఆ తప్పు ఎందుకు చేశారు ఏంటి అనేది అడిగేటప్పుడు వాళ్ళకి ఒక శిక్ష పనిష్మెంట్ ఇచ్చే ముందు ఖచ్చితంగా ఒక ఆడియో వీడియో రికార్డింగ్ ఉండాలి. అది ఒక అధికారి దగ్గర ఉండాలి, అలాగే ఒక సైనికుడి దగ్గర ఉండాలి. అప్పుడు తెలుస్తుంది కదా తప్పు ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది తెలిసినప్పుడు బాగుంటుంది. అదే లేదు మన ఇష్టారాజ్యంగా ఆఫీసర్స్ ఏది చెప్తే అది అలా చేస్తుంటే ఎలా? ఇది ఎంతవరకు న్యాయం? నేను అడిగే దాంట్లో న్యాయం ఉందా లేదా అనేది మీరే ఆలోచించండి. దేశంలో తొలగించబడిన సైనికుల స్థితిగతులను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రకటించాలి. ఇప్పటి వరకైతే ఎంతమందిని అయితే డిస్మిస్ చేశారో, డిశ్చార్జ్ చేశారో అధికారులు వాళ్ళ పవర్ని ఉపయోగించి వాళ్ళందరినీ కూడా పార్లమెంట్లో అనౌన్స్మెంట్ చేయాలి, ఇంతమంది ఇలా అయ్యారు అనేది. అది మేము కోరుకుంటున్నాం. ఇది తప్ప? సామాన్య ప్రజలారా మీరు ఒకసారి ఆలోచించండి. నేను అడిగేది ఏమైనా తప్పు ఉంటే మీరు అడగండి, కామెంట్ చేయండి.
ఎవరినైతే తీసేస్తారో, అక్కడ నుంచి డిస్మిస్ చేస్తారో, డిశ్చార్జ్ చేస్తారో, బయటికి పంపిస్తారో వాళ్ళకి పోలీస్ వెరిఫికేషన్ అనేది వాళ్ళ ఏదైతే దగ్గర పోలీస్ స్టేషన్ ఉంటుందో అక్కడికి ఆ ఇన్ఫర్మేషన్, ఆ లెటర్ అనేది వెళ్తుంది. ఆ విధంగా వెళ్ళినప్పుడు ఏమవుతుంది? ఆ వ్యక్తి, ఆ సగటు వ్యక్తి ఎవరైతే సైనికుడు సైన్యం నుండి తొలగింపబడ్డాడో తను ఇంకొక ఉద్యోగం చేసుకోవడానికి వీలు లేకుండా ఉంటుంది. ఎందుకంటే పోలీస్ వెరిఫికేషన్లో ఉంటుంది కదా, ఇతను సైన్యం నుంచి తొలగించబడ్డాడని చెప్పేసి. అందుకే ఎన్ఓసి అనేది ఇవ్వరు పోలీసులు. అయితే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 16 ప్రకారం పనిచేసే హక్కు ఉంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 16 ప్రకారం పనిచేసే హక్కు అనేది ఉంది. దేశంలో ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే, ఎలాగైనా సరే అన్ని చోట్ల కూడా ఉద్యోగం చేయడానికి సమాన హక్కు అనేది ఉంటుంది. ఆర్టికల్ 21 ప్రకారం కూడా రాష్ట్ర ప్రభుత్వం గౌరవప్రదంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి. ఎవరినైతే అక్కడ తీసేస్తారో వాళ్ళకి ఆర్టికల్ 21 ప్రకారం ఉద్యోగం అనేది ఇవ్వాలి. ఇది ఎంతమందికి తెలుసు? నేను అదే మేము అడిగేది కూడా ఇదే. మాకు జరుగుతున్న అన్యాయం గురించి మేము ఒకటే అడుగుతున్నాం. అక్కడ ఎవరినైతే తీసేస్తారో పోలీస్ స్టేషన్కి ఆ లెటర్ వస్తుంది. ఆ లెటర్ రావడం వల్ల వాళ్ళు బయట ఏ ఉద్యోగాలు కూడా వెళ్ళలేని పరిస్థితి. సో అందుకని వాళ్ళకి మన ఈ ఆర్టికల్స్ ప్రకారం కూడా వాళ్ళకి ఇవ్వండి ఉద్యోగాలు. దయచేసి అర్థం చేసుకోండి. Soldiers can't live like as a slaves in Indian army. Soldiers Indian ఆర్మీలో బానిసలాగా బ్రతకలేరు. We want justice. మాకు న్యాయం కావాలి సోల్జర్స్కి. Why do soldiers in the Indian army have to live like slaves? ఎందుకు సైనికులు బానిసలాగా బ్రతకాలి సైన్యంలో? చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి, ఎందుకు బానిసలాగా బ్రతకాలి? ఏ స్వతంత్రం వచ్చింది కదా మన దేశానికి, రాజ్యాంగంలోని ఏ నియమం ప్రకారం మేము బానిసలాగా బ్రతకాలి? స్వేచ్ఛ హక్కు అనేది లేదా? మేమేం ఆఫీసర్స్ చెప్పిన ఆర్డర్ని డిసోబే చేయట్లే కదా. తన దేశం కోసం చెప్తున్న ఏ ఆర్డర్ని కూడా, డ్యూటీ కోసం చెప్తున్న దేన్ని కూడా మేము డిసోబే చేయట్లే కదా. వాళ్ళ పర్సనల్స్ కోసం చెప్తున్నప్పుడే కదా డిసోబే చేసేది. మాకు ఎక్కడా లేదు కదా, ఆర్మీ రూల్స్లో కూడా ఎక్కడ లేదు కదా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పని చేయాలని. మేము దానికి ఒకదానికి వ్యతిరేకిస్తున్నాం. Try to understand our situation in the Indian army. Okay, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరు ఖచ్చితంగా మా బాధను అర్థం చేసుకోండి. ఇది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన విషయం, మా బాధ ఏంటి అనేది. సైన్యం అనగానే అక్కడ ఏదో కష్టం ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది కాదు. అక్కడ కష్టం కాదు, ఇలాంటి బానిసత్వం ఉంటుంది. ఇండియన్ ఆర్మీలో ఉన్నది బానిసత్వం అన్న విషయాన్ని మర్చిపోకండి. దయచేసి అర్థం చేసుకోండి. జై హింద్.